ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాక్యము కోసం చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు. రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటును భద్రపరిచి ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నీ మాట కోసం ఎదురు చూస్తుంటుండగా నీ వాక్యపు వెలుగులోంచి మాతో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము హబక్కూకు గ్రంథము మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనము. హబక్కూకు మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనము. నా దేవుని యందు నేను సంతోషించెదను. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే వాక్యం సెలవిస్తూ ఉంది, నేను నా దేవుని యందు నేను సంతోషించెదను. ఈరోజు మనిషి సంతోషం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. సంతోషం కోసం ఎన్నో దారుల్లో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. కానీ ఆ సంతోషము క్షణకాలము మాత్రమే, కొద్ది సమయము మాత్రమే. కాబట్టి ఈ వాక్యం వింటున్న మనము ఈ లోకంలో ఉన్నటువంటి సంతోషం మీద ఆధారపడినప్పుడు, ఈ లోకంలో ఉన్నటువంటి సంతోషాన్ని మనం ఎంచుకున్నట్లయితే ఆ సంతోషము కొంతకాలమే లేదా కొంత సమయమే లేదా కొద్ది రోజులు మాత్రమే. కానీ దేవునిలో సంతోషాన్ని మనం వెతికినప్పుడు ఆ సంతోషము ఈ లోకంలో ఉన్నటువంటి సంతోషము కంటే అధికమైనటువంటి సంతోషాన్ని ఆయన కలుగజేస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మన సంతోషం కోసం చేస్తున్న ఏ ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాం? సంతోషం కోసం ఎక్కడెక్కడ వెతుకుతూ ఉన్నాం? ఎక్కడ తిరుగుతూ ఉన్నాం? ఒకసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. ఎవరి యందు మనం సంతోషించాలి అంటే, నేను నా దేవుని యందు నేను సంతోషించేదను. దేవునామానికి మహిమ కలుగును గాక. దేవుని బట్టి మనము సంతోషించేవారిగా ఉండాలి. ఆయన చేసిన క్రియలను బట్టి, ఆయన చేసిన మేళ్లను బట్టి, ఆయన ఇచ్చిన జీవితాన్ని బట్టి ప్రతి విషయంలో దేవుని యందు మనము సంతోషించేవారిగా ఉండాలి. ప్రార్థన యందు, పాటల యందు, వాక్యమందు, ప్రతి విషయంలో మనము ఆయన యందు సంతోషించేవారిగా ఉండాలి. ఎప్పుడైతే మనము ఆయన యందు సంతోషించేవారిగా ఉంటామో, ఆయననే మనకి సంతోష సంతోష కారణంగా చేసుకుంటామో, అప్పుడు మన జీవితాలు అద్భుతంగా మలచబడతాయి. మనము అనేక మందికి ఆశీర్వాదకరముగా ఉండగలము. కాబట్టి ఈ వాక్యం వింటున్న మన జీవితంలో సంతోషం లేదని, ఈ లోకంలో ఉన్నటువంటి ఆనందం లేదని రకరకాల మార్గాలు అన్వేషణ చేస్తాను ఉన్నవేమో, ఒకసారి ఈ వాక్యంను బట్టి ధైర్యము తెచ్చుకుని ఈ వాక్యం అందు విశ్వాసముంచి మన సంతోషము ఎవరు అంటే మన దేవుడైనటువంటి యెహోవా. మన సంతోషము ఎవరంటే మనము చదువుచున్నటువంటి వాక్యము. వాటినే మనము సంతోషానికి కారణముగా చేసుకున్నప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు. అవును, ఎలాంటి పరిస్థితులు గుండా మనం ప్రయాణం చేస్తూ ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో మనము జీవిస్తూ ఉన్నా, ఆయన యందు సంతోషించే వారిగా ఉంటే ఆయన ఎంత మాత్రము విడిచిపెట్టేవాడు కాదు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నా దేవుని యందు నేను సంతోషించెదను. దేవునిలో మనము సంతోషించేవారముగా ఉండాలి. ఎలాంటి పరిస్థితుల మధ్య మనమున్నా, ఎలాంటి ఇబ్బందుల మధ్య మనం ప్రయాణం చేస్తూ ఉన్నా, ఆయనను ఆధారము చేసుకుని, ఆయన క్రియలను జ్ఞాపకము చేసుకుని, ఆయన ఉద్దేశములను జ్ఞాపకం చేసుకుని మనము సంతోషించేవారిగా ఉండాలి. ఎప్పుడైతే వాక్యమందు విశ్వాసం ఉంచుతామో, ఎప్పుడైతే ఆయన మాట యందు విశ్వాసం ఉంచుతామో మనము సంతోషించగలము. ఆయన మాటను విశ్వసించలేనప్పుడు, ఆయన మాట మీద ఆధారపడలేనప్పుడు ఈ లోకం వైపు మనము చూస్తాం. ఈ లోకంలో సంతోషము శాశ్వత కాలము కాదు, అది చాలా తాత్కాలికమైనటువంటి సంతోషము. కాబట్టి ఈ వాక్యం వింటున్న మనము దేవుణ్ణి సంతోషించేవారిగా ఉండాలి. ఆయన మాటలను బట్టి సంతోషించేవారిగా ఉండాలి. కాబట్టి ఉదయకాల సమయంలో మనమందరము కూడా ఆయనలో సంతోషము వెతికేవారిగా, ఆయన మాటను బట్టి సంతోషించేవారిగా ఉండటానికి దేవుడు కృప చూపించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీలో సంతోషించమని మాతో మాట్లాడు. అవును ప్రభా, ఈ లోకంలో ఉన్నటువంటి సంతోషం వైపు కాదు కానీ నీలో ఉన్నటువంటి సంతోషాన్ని బట్టి మేము జీవించే కృపను మా అందరికీ దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.